Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఏం స్వీట్ చేయాలా అనుకుంటున్నారా? అయితే ఈ స్వీట్ని అయితే తయారు చేయండి. bread halwa చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చక్కగా అందరికీ పర్ఫెక్ట్గా సరిపోతుంది, చక్కగా అందరికీ నచ్చుతుందన్నమాట. ఇప్పుడైతే దీని ప్రాసెస్ ఏంటో మీకు చూపించేస్తాను. ముందుగా అయితే ఇలా కళాయి తీసేసుకుని కళాయిని హీట్ చేసుకున్నానండి. ఒక వన్ స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోకి కొన్ని కాజు పలుకులు అయితే యాడ్ చేశాను అనమాట. ఇలా జీడిపప్పుని ఒక టూ పీసెస్ లాగా కట్ చేసుకుని వీటిని కూడా యాడ్ చేశాను. మంచిగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇదే విధంగా చక్కగా గ్యాస్ని అనేది సిమ్లో పెట్టేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఒక ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దీనిలో ట్వెల్వ్ పీసెస్ అయితే వచ్చాయి. నేను టూ పీసెస్ లాగా ఇలా అయితే అడ్డంగా అయితే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇవి సైడ్స్ కూడా కట్ చేసుకోవచ్చండి, బట్ అయితే నేనైతే కట్ చేసుకోవట్లా. ఇవి ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ తీసేసుకుని ఆయిల్ పోసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను బ్రెడ్ పీసెస్ని. చూడండి, చక్కగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని అటు ఇటు టర్న్ చేస్తా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మిగిలినవి కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈలోపు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మిగిలిన పీసెస్ కూడా ఇలా యాడ్ చేశాను. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసి వీటిని కూడా మొత్తం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం అయితే నేను ఫ్రై చేసి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. ట్వెల్వ్ పీసెస్కి అయితే నేను ఒక టూ కప్స్ అయితే ఈ కప్పుతో తీసుకుంటున్నాను. షుగర్ అయితే యాడ్ చేశాను ఒక ప్యాన్ తీసేసుకుని. దీంతో పాటు ఎంత షుగర్ క్వాంటిటీతో తీసుకుంటున్నామో అంతే సేమ్ క్వాంటిటీతో వాటర్ కూడా తీసుకోవాలి. టూ కప్స్ షుగర్కి టూ కప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చక్కగా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇవి మంచిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ముదురు పాకము లేత పాకం అట్లా ఏం రావసరం లేదండి. ఈ షుగర్ కరిగేంత వరకు ఇట్లా కరిగించుకుంటూ ఉండాలి.
చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ అంతా చక్కగా అయితే షుగర్ కరిగిపోయింది. ఇప్పుడైతే నేను బ్రెడ్ పీసులు అయితే దీనిలోకి అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, చక్కగా అయితే మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది అనమాట. ఇవి కనుక సరిగ్గా ఫ్రై అవ్వకపోతే తినేటప్పుడు టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా కనుక చక్కగా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చక్కగా మంచి సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవి చక్కగా ఇట్లా కలిపేసుకుంటూ ఈ పీసెస్కంతా ఈ షుగరు పట్టేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం అయితే ఇలా అయితే ముంచేసి ఇలా కలుపుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ అంతా చక్కగా దీనికైతే పట్టేసింది. చూడండి, చక్కగా ఇలా అయితే పట్టేసింది. ఇది మెత్తగా ఇట్లా అయితే స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనము ముందుగా మనము తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే పక్కన తీసి పెట్టుకున్నానండి. ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేయాలి. చిన్నగా నెయ్యి వేసింది స్కిప్ అయిందండి. ఇప్పుడైతే ఒక థర్డ్ కప్ అయితే మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు ఇది కూడా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇట్లా కలుపుకోవాలి. ఈ మిల్క్ యాడ్ చేయకోకుండా ఇలానే ప్రిపేర్ చేసుకుని మనం డ్రై ఫ్రూట్స్ కనుక యాడ్ చేసుకుంటే అవి డబుల్ కా మీఠా అవుతుందండి. బట్ ఇలా కనుక మనం మిల్క్ యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే కలుపుకుంటే bread halwa చక్కగా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. కొంచెం యాలకుల పౌడర్ అయితే మిక్స్ చేశాను.